హాయ్ అండి, welcome to our channel. How are you? ఈరోజైతే మంచి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఏమీ లేవు, టిఫిన్ ఏం వేయలేదు. అలా మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఆ టెన్షన్స్ అన్నీ లేకుండా ఆ రోజు టిఫిన్ లేదనుకోండి, ఇలా మనకి ఓట్స్ ఉంటాయి కదా, ఓట్స్ని తీసుకున్నాం అనుకోండి, ఓట్స్ కూడా చాలా హెల్దీ కదండి. సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఓట్స్ తీసుకొని ఫస్ట్ పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేయాలి. కొంచెంసేపు ఫ్రై చేస్తే ఆ పచ్చివాసన పోతాయండి. మరీ ఎక్కువ కూడా ఫ్రై చేయొద్దండి, కొంచెం లైట్గా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఆఫ్ చేసేస్తున్నా. అసలు ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. మీకు ఎంత ఓట్స్ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని బౌల్లోకి ఫస్ట్ ఓట్స్ యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ తీసుకుంటే ఓకే, లేకపోతే దాని ప్లేస్లో హనీ అయినా తీసుకోవచ్చు. హనీ అయితే ఇంకా బాగుంటుంది. సో మీ క్వాంటిటీకి సరిపడా మిల్క్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఎంతో టేస్టీగా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. టైం సేవ్ అవుతుంది. సో చూసారు కదండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీకు టైం కూడా సేవ్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోతో కలుద్దాం. బాయ్.